చూడండి రైతు మిత్రులారా, మనం ఒక ఎకరాని కొరకు ఇక్కడ సాఫ్ను వచ్చేసి మనము 250 గ్రాముల నుంచి 500 గ్రాముల మధ్య ఉపయోగించవచ్చు. నేను ఇక్కడ 250 గ్రాముల ప్యాకెట్ తీసుకున్నాను. ఇది సాఫ్, దాంతోపాటు ఇక్కడ క్లోరిపైరిపాస్ తీసుకున్నాము. ఇది 50% EC chlorpyrifos. మనము ఒక ఎకరానికి 500 మిల్లీ లీటర్స్ తీసుకోవాలి. ఇక్కడ ఒక స్ప్రే పంపుకు మనం 50 చొప్పున పోయడం జరుగుతుంది మిత్రులారా. ఒక ఎకరానికి వచ్చేసి మనము 8 నుండి 10 స్ప్రే పంపులు చేసుకోవాలి రైతు మిత్రులారా. ఒక ఎకరానికి సాఫ్ వచ్చేసి 500 గ్రామ్స్. ఈ సాఫ్లో కార్బండిజం మరియు మ్యాంకోజాబ్ అనే రెండు మిశ్రమాలు ఉంటాయి. ఇవి అన్ని రకాల తెగుళ్లను నివారిస్తున్నవి. మరియు ఇక్కడ మనం తీసుకున్నటువంటి ఈ క్లోరిపైరిపాస్ 50% వచ్చేసి ఇది ఒక పురుగు మందు. అన్ని రకాల పురుగులను, కీటకాలను నశింపచేస్తుంది రైతు మిత్రులారా. మనము ఒక ఎకరానికి వచ్చేసి ఇక్కడ 250 గ్రాముల సాఫు మరియు 500 మిల్లీ లీటర్స్ లేదా అర లీటర్ బాటిల్ క్లోరిపైరిపస్ 50% ECను తీసుకున్నాము. దీన్ని మనం సాధారణంగా క్లోరీ అంటాము. క్లోరీ వచ్చేసి అర litre bottle, half litre bottle. తర్వాత సాఫ్ వచ్చేసి 250 గ్రాములు. ఈ విధంగా రెండింటిని తీసుకొని మనం ఒక ఎకరానికి వచ్చేసి మనం 8 నుండి 10 స్ప్రే పంపులుగా స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ విధంగా మనము సాఫ్ను వేసి తర్వాత క్లోరిపైరిపస్ 50%ను వేసి మనం ఒక ఎకరం కొరకు ఇక్కడ మనం 8 నుండి 10 స్ప్రే పంపులు, సాధారణంగా ఇక్కడ నేను 8 స్ప్రే పంపులుగా కలుపుకొని ఈ చిన్న బకెట్లో వేసుకొని తగినన్ని వాటర్ కలుపుకొని మనం ఈ విధంగా ఒక స్టిర్రర్ ద్వారా, ఒక కర్ర ద్వారా ఇక్కడ మనం ఆ మిశ్రమాన్ని క్లోరిని మరియు సాఫ్ను నీటిలో కరిగే విధంగా కలపడం జరిగింది మిత్రులారా. ఈ విధంగా మనం మొత్తం కలిసే విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏదైతే మనం కలుపుకున్నామో ఆ మిశ్రమంని, అంటే క్లోరి మరియు సాఫ్ నీరును కలుపుకున్న దాన్ని మనం ఒక ఎకరానికి 8 స్ప్రే పంపులు ఈ విధంగా మనం దేనితోనైతే కొలజడి తీసుకున్నామో ఆ కొలజడి సాయంతో మనం 8 నుండి 10 స్ప్రే పంపులు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రతి ఒక్క స్ప్రే పంపుకు ఆ బుర్రె సహాయంతో పోసుకొని మనం ఈ విధంగా నీటిని ఆ స్ప్రే పంపులో పోసి ఈ విధంగా తొగరిలో వచ్చే అన్ని రకాల కీటకాలను, అన్ని రకాల తెగుళ్లను నివారించుటకు ఈ విధంగా స్ప్రే చేయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. అంటే ఎటువంటి పురుగు అయినా, ఎటువంటి తెగులు ఉన్నా కూడా ఇది సింపుల్ ప్రాసెస్. ఈ విధంగా మనము తొగరిలో, 1 ఎకరం తొగరిలో 500 ML క్లోరి మరియు 250 గ్రాముల సాఫ్ తీసుకొని స్ప్రే చేస్తున్నాం. Please like, share and subscribe.